Next tasty Teja గారు, మీరు ఇందాకటి నుంచి వచ్చి మాట్లాడాలని మీరు ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. ఏదో స్కూల్లో పిల్లోళ్ళలాగా ఏమన్నా, కానీ మీకు స్పెషల్లీ అది ఉన్నది ఒకసారి చదివి మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నా.
ఏముందరా దాంట్లో అలా లాక్కుంటున్నారా? ఓకే, ఏముందో సినిమా చూస్తే తెలిసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి. మా సందీపాన్ని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మా కో యూట్యూబర్స్ అందరికీ thank you so much. అమ్మా ఏదో ముందు మాట్లాడదాం. ఎంతమంది ఉంటే బేసిక్గా వీళ్ళందరినీ చూస్తుంటే నాకు నామినేషన్స్ గుర్తుకొస్తున్నాయండి బాబు. నా ఫస్ట్ నామినేషన్ శివాజీ గారు. అట్లా కాదబ్బా, బేసిక్గా
సార్ ఇది Bigg Boss seven two point ఓనా?
ఏదైనా పర్లేదండి, నాకు బేసిక్గా ఎక్కడైనా బిగ్ బాస్ వాళ్ళు కనపడితే నాకు గుర్తొచ్చేది నామినేషన్స్. దట్టు ఒక ఇద్దరిని చూస్తే దారుణంగా గుర్తుకొచ్చింది, ఆ ఇద్దరు ఇక్కడే ఉన్నారు. ఏదో ఉంటుంది. ఓ, నువ్వు నాకు బలైన అడిగిలే కానీ అన్నా కాదన్నా, ఒకసారి రా అన్న. బేసిక్గా ఫస్ట్ ఫస్ట్ ఇది ఒక పోస్టర్ రిలీజ్ అయిందన్న. అన్న మైకి ఆయనకి మైకి చెప్తా కూర్చో అన్న. ఆ, ఏ, సరే ఏదో చేస్తున్నాను. కాదయ్యా, బెస్ట్ సంచాలక ఏంటయ్యా? ఏ, అవును, ఏ, ఒక్క నిమిషం. ఎట్టేసుకోబుద్ది ఏంది నీకు? ఉండు, నాగ్ సారు ఫినాలే స్టేజ్ మీద సరదాగా ఉన్నదానికి ఏదో ఇస్తే అదో పెద్ద బిర్దల్లే ఫీల్ అయిపోయి బెస్ట్ సంచాలక బీబీ సెవెన్ అని చెప్పి పోస్టర్ లో వేసుకున్నావు.
ఒక్క నిమిషం.
మనసు ఒప్పుకుందా నీకు?
అరే ఈ సినిమా ప్రొడ్యూసర్ నేను కాదు, డైరెక్టర్ నేను కాదురా.
అనవసరమయ్యా బాబు.
విను, క్వశ్చన్ అడిగి ఆన్సర్ చెప్పొద్దా?
ఇంట్రెస్ట్ లేదు, యూట్యూబ్ లో పెట్టుకోపోయి నాకు అవసరం అవసరం చెప్పు.
సరే చెప్తాడు. యాక్చువల్లీ ఏంటంటే మా డైరెక్టర్ ఆ పర్టికులర్ సంచాలకన్ వేస్తే బాగా ట్రోల్ అవుతుంది. షార్ట్ కట్ అనే మూవీ చిన్న బడ్జెట్ సినిమా, కొంచెం పబ్లిక్ లోకి వెళ్ళాలంటే ఏదో ఒక గప్- ఏదో ఒక మ్యాజిక్ చేయాలి. సో ఆ మ్యాజిక్ చేయడం కోసం ఆయన చేసిన స్టంట్, ఆ స్టంట్ వర్కౌట్ అయింది. That's it.
ఈ స-
ఈ పాయింట్ నాకు నచ్చలేదు.
నా- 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 నా-
నేను యాక్సెప్ట్ చేయను.
It's your personal opinion but we didn't respect it.
అంతే.
అయిపోయిందా? అవలా నీది ఆడికి పోతాం. ఏంది యాంకర్ అక్కడ మైక్ లాగుతుంది పద్దాకలా? అక్క, ఉండు రెండు నిమిషాలు వెళ్ళిపో, దిగి అక్కడ కూర్చోపో, కాసేపు మాట్లాడుకుందాం. అన్న సరే ఇంకోటి, దీనికన్నా నెక్స్ట్ లెవెల్ అయిపోయింది ఇంకోటి చెప్పనా అన్న? నువ్వు బిగ్ బాస్ సెవెన్ ఎవరు అన్న బేసిక్గా?
బిగ్ బాస్ సెవెన్లో
Who are you?
Sandeep house mate, first house mate.
First Okay, అది గర్వంగా చెప్పినప్పుడు ఇంకోటి కూడా అన్న, ఫస్ట్ ఎలిమినేటెడ్ మేల్ కంటెస్టెంట్ ఈయనే.
ఎవరి వల్ల?
అనవసరం.
ఎవరి వల్ల? ఈయన వల్ల. ఈయనే NOMINATE చేసిండు. ఒక్కసారి చీర ఏ చీర చీర ఒక్కసారి
జనాల్లోకి వెళ్ళొస్తే మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది.
అది.
చూసావా, కాన్ఫిడెన్స్ పెరిగి సినిమాలో వచ్చింది. ఇంకేంటే ఆ, అంతే, పాజిటివ్ వైబ్స్ తో NOMINATE చేశానండి నిన్ను. ఆల్మోస్ట్ తొమ్మిది వారాల్లో పాజిటివ్ వైబ్స్ తో NOMINATE చేసిన ఒకే ఒక వ్యక్తిని అతను ఈయనే. అన్న నువ్వు నెక్స్ట్ పోస్టర్ డైరెక్టర్ గారు నా కోరిక మేరకు, ఓకే అక్కడే ఉండు, పర్లేదు సార్, సారీ సార్ ఇబ్బంది పెట్టను. నా నెక్స్ట్ కోరిక మేరకు అన్న పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు first eliminated contestant of P B seven male contestant ఈయన వేయండి. ఏమన్నా మనం ఉన్నాయి వాడుకోవాలి.
ఓకేరా.
And
Eliminated by eliminated by Teja అని కింద వేయండి.
బాబు మధ్యలో. ఆ, అంతే అంతే వేపిద్దాం, ఒకదాని తర్వాత అన్నిటికీ వేయించేద్దాం. ఆ నెక్స్ట్ అన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ట్రైలర్ చూశానండి, I mean trailer కాదు షోరీల్. షోరీల్ అయితే చాలా బాగుంది. బేసిక్ గా వాయిస్ డబ్బింగ్ నువ్వు కాదు కదన్నా? ఏ నీది కాదు, నిజం నీదైనా బాగుంది ఏంది? ఓకే అన్నదేనంట. బేసిక్ గా అక్కడ అట్లా ఉండదు కానీ ఇక్కడ నచ్చింది అన్నది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరికీ అన్నా ఎక్కడ ఎవరు ఏ ఈవెంట్ ఉన్నా హ్యాపీగా అందరూ వచ్చి అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. ఇదంతా మీరు ఇస్తున్న సపోర్ట్. ఇలాంటి ఈవెంట్లు ఇంకా జరుగుతూ ఉండాలి. అంటే ఓన్లీ ఈవెంట్లు కాదు, సినిమాలు కూడా పిలుస్తూ ఉండండి అప్పుడప్పుడు, ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ ఈవెంట్లకు వచ్చేట్టున్నాం. గోలే గారు ఒకసారి మైకి ఆయనకి. ఇక ఆయన ఊరికే అందరూ హీరో రండి, పై నుండి కింద ఒకసారి జూమ్ చేసుకోండి మొత్తం, పై నుండి కింద దాకా. ఏంటి?
Thank you thank you. ఏంటంటే నేను ఒక డిజైన్ చేసుకున్నాను నా డ్రెస్ని.
డిజైన్
అందరూ కింద ప్యాంట్లు చింపితే నేను షర్ట్లు చింపుకున్నా, అదొకటి. రెండోది ఏంటంటే జనరల్గా ప్యాంట్ వేస్తారు అందరూ, ప్యాంట్ చింపుకున్నారు, కానీ కొత్త రకంగా కనిపెట్టా, ట్రాక్ మీద షార్ట్ స్టైల్. ఇంకా చాలా స్టైల్స్ ఉంటాయి, చాలా రకాల పాటలు వస్తాయి, చాలా రకాల డిఫరెంట్ నా మూవీస్ ఉంటాయి. మనం ఎంజాయ్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. Thank you.
ఒక- ఎక్కడున్నా అన్న క్రియేటర్ మామూలు క్రియేటర్ కాదు, ఆ హీరో ఆబ్వియస్ అన్న. ఆ హీరో అనేది కూడా అదో మా హీరోయిన్ అంటే బిగ్ బాస్ హౌస్ లో వచ్చింది అవుతున్నా పాపని నేను NOMINATE చేస్తున్నప్పుడు అన్న నువ్వు అప్పుడు ఏదో చెప్పావు, ఏంటి చెప్పన్నా ఆరోగ్యకరంగా ఒక మాట.
ఇక్కడ నీ ఏజ్ ఏంది నా ఏజ్ ఏంది అంటే ఏజ్ కాదు ఇక్కడ హీరో. మా నాన్నగారు కూడా బోలే, నువ్వు హీరో బోలే. ఆ దెబ్బతో మీరందరూ కూడా మీ నా గుండెల్లో దాచుకుని నా స్థానాన్ని హీరోగా బదిలపరుచుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ అందరిని ఎంటర్టైన్ చేస్తారు. మామూలు కాదు.
ఉమ్.
ఇద్దరు బ్లాక్.
సాక్షిగా
ఉంటుంది, మామూలు ఉండదు.
ఫ్యూచర్ లో అన్న హీరోగా కూడా మూవీస్ వస్తున్నాయి, దానికి కూడా అన్న పిలు.
మ్యూజిక్ హీరో, మళ్ళీ మ్యూజిక్ మామూలుగా ఉండదు, ఎందుకంటే నాకు అన్నం పెట్టింది మ్యూజిక్ కాబట్టి అట్లే ఉంటుంది. Thank you నన్ను ఇక్కడికి నీ స్పీచ్ నన్ను పిలిచినందుకు.
అబ్బా, ఇల్లు అడిగి పోతా. ఆ, అదే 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 అన్నా రీసెంట్ గా న్యూ ఇయర్ కి బోలే గారు సాంగ్ రిలీజ్ అయింది చూసారా అందరూ? ఏంటన్నా మా సుబ్బు బాబు, ఆ, అత్తగారు అత్తగారు
శుభశ్రీ. పెట్టిన కొత్త వాచి లెక్క
కస కస. ఏయ్! కస కస
కత్తి లాంటి చూపుతోటి కస్త కస్త పొడిసినాయే పిల్లో, సంజీవి లాంటి నవ్వుతోటి జీవమే పోసినావే మల్లు, నాకు బావు నడుముతోటి నన్ను కాటు వేసినావే పిల్లో, నీ మాటల మంత్రం వేసి యంత్రమే కట్టినావే మల్లు, చార్మినారు కళ్ళలోన ఎలిసినట్టు, తాజ్ మహల్ గుండె పైన మొలిసినట్టు, హిమాలయ పర్వతాలు కరిగిపోయి నీ మనసులాగా మారి నన్ను చేరినట్టు, ముహూర్తాలు పెట్టినట్టు, బ్యాండు బాజ మోగినట్టు, గడియ గడియగా బరవుతున్నదే. అత్తగారు పెట్టిన కొత్త లెక్క నేను పొద్దు మాపు చుట్టూ తిరుగుతున్నా.
స్టెప్ స్టెప్.
అందమైన పొల్ల నిన్ను కళ్ళ ముందు పెట్టుకొని రందితోని సచ్చి బతుకుతున్ననే.
సూపర్ సూపర్ అన్న.
Thank you. ఇలాంటి పాటలు ఎన్నో వస్తాయి. నేను నాకు మళ్ళీ thank you.
ఒక నిమిషం అయ్యా.
అంటే
తేజ్ అన్న నీ వయసు తగ్గించుకుని నాకు పెంచేస్తున్నా.
ఆ, ఆ, దాని గురించి ఎందుకులే? ఓకే. తేజన్న ఆయన నిజంగా ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన మాట్లాడే ఆ ఇది నిద్రపోయడం లే- చేస్తే నిజంగా కూడా నువ్వు బిగ్ బాస్ లో ఉన్నప్పటి నుంచి నువ్వు బయటికి వెళ్తున్నప్పుడు నాకు ఒక మాట చెప్పాను, ఒరే నేను నా ఎంటర్టైన్మెంట్ మిస్ అయితే వెళ్తున్నా, నువ్వు ఉండాలి అన్నావు. నెక్స్ట్ వారం నేను కూడా బయటకు వచ్చేసాను. కానీ బయట నాకు అర్థమైంది ఏంటంటే మనం బయటకు వచ్చిన తర్వాత ఇరగదీస్తామన్న విషయం అర్థమైంది. ఎందుకంటే బయటకు వచ్చాక కానీ అర్థం కాలేదు మనకి. మనకి ఇంతమంది ఆడియన్స్ మనకు ఉన్నారు మన ఇందులో నుంచి. అలాగే నాకు సార్ ఒక మాట అన్నారు, బోలే ఒక్కసారి బయటికి వెళ్ళి నీ అభిమానులు చూసుకోవాలి. నిజంగానే బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ పేరు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా వరకు అనుకోవచ్చు వర్క్స్ అసలు ఏం చేస్తలేవు అంటే ఆట దూరం ఉంటున్నారు. కానీ అక్కడ బిగ్ బాస్ వార్స్ బయటకు వచ్చాక బిగ్గెస్ట్ స్టార్స్ అయి మేము చూపిస్తాం డెఫినెట్ గా. మా ఇక్కడ మా పెద్దన్నయ్య శివన్న ఉన్నారు, ఆయన మా అందరికీ ఆశీర్వాదంగా ఉంటారు. అలాగే తమ్ముడు రైతు బిడ్డ సాధించాడు, నా పాట బిడ్డ వెళ్ళి రైతు బిడ్డను మరి మీ అందరికీ తెలిసిందే. అలాగే ఇంకా చెప్పాలంటే ఇక సందీప్ గురించి నేను ఇప్పుడు మాటలు అంటే నాకు మళ్ళా
ఏ, ఏ, మళ్ళీ ఇస్తాం. ఇది నాది, నాది, నాది.
మీ మైక్ ఇది?
ఇది నాది.
ఓకే, నా మైక్ లో చెప్తాలేండి, మళ్ళీ బోర్ అవుతారు అందరూ.
నీ మైక్లో చెబుతావా?
నెక్స్ట్ నాకు మైక్ ఇచ్చినప్పుడు బోలే అంటే హీరో దోస్తా, ఓకేనా? Thank you.
Thank thank you అన్న, మైక్ వదిలేందుకు.
హీరోయిన్ దోస్తా మా హీరోయిన్.
ఓకే డన్. అందరి గురించి అయిపోయిందా? ఓ, సందీప్ మాస్టర్ గురించి మాట్లాడాలి ఫస్ట్. మాట్లాడేసాక అన్న ఇంట్రెస్ట్ లేదు, మాట్లాడదాం. నెక్స్ట్ మా శివాజీ గారిది. బేసిక్గా ఓకే, దీని గురించి దీని గురించి మాట్లాడతాను. సభాముఖంగా వీళ్ళందరినీ కలిసి మాట్లాడే అవకాశం దొరకలేదు కాబట్టి మాట్లాడుతున్నానండి. బేసిక్గా శివాజీ గారు, first of all thank you so much అండి. ఎందుకంటే ఈ ఈవెంట్ యాంకర్ నేను, అన్న నన్ను యాంకర్గా తీసుకున్నాడు. నా పేమెంట్ ఫోర్ పే చేసి అందరితో మాట్లాడమని చెప్పి చెప్పాడు, అందుకని మాట్లాడుతున్నా. అన్న ఏంట్రా అక్క, రెండు నిమిషాలు ఉండక.
కాదు బాబాయ్, ఇప్పటికి చాలా తమ్నేల్స్ ఇచ్చేసావు నువ్వు, చాలా తమ్నేల్స్ ఇచ్చేసావు. ఒకటేమో లైవ్ లో బిగ్ బాస్ చూపించావు, రెండోది యాంకర్ ని అక్కడికి వెళ్ళి కూర్చో అన్న TASTY TEJA అని ఇంకొక తమ్నేల్ ఇచ్చావు.
ఏ వీళ్ళందరూ వీళ్ళందరూ మన మన యూట్యూబర్స్ అట్లాంటి ఏం పెట్టర్లే కానీ
మన యూట్యూబర్స్ ఆ మీడియా వాళ్ళు అక్కడ
అన్నలు కాదు, ఇక్కడ మనోళ్ళు. నేను మంది అదే కదా యూట్యూబ్ అన్న. వాటర్ అన్న అన్న వద్దన్న, తాగినా తీసుకుని thank you అన్న. మైకి అక్క, thank you అక్క. ఎక్కువ ఎవరిని ఇబ్బంది పెట్టడం. ఆ next first of all Jyothi గారికి అండి, ఎందుకంటే జ్యోతి గారు సూపర్ సపోర్ట్ మన సందీప్ అన్నకి. యాక్చువల్ చూస్తున్నాము, I mean Sandeep అన్న వెళ్తూ ఉంటే ఆయన వెంట వెళ్తూనే ఉంటది. అది బేసిక్ గా నమ్మకం లేక అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటది. ఓకే ఓకే ఎందుకంటే ఫస్ట్ సినిమా చూసాం వీళ్ళిద్దరిది, చాలా బాగుంది. బేసిక్ గా సినిమాలో చూసి మేడం గారు కూడా సెకండ్ సినిమా చేస్తా అన్నారంటే ఆయనే వద్దన్నాడు. ఎంకరేజ్ చేయవయ్యా బాబు, కొంచెం కొత్త టాలెంట్, నువ్వు ఒకరే చేస్తావు పద్దాకలా అన్న. ఒక నిమిషం జ్యోతి గారు, అన్న వాటర్ మళ్ళీ తీసుకుంటా అన్న. సీరియస్ చెప్పు, నువ్వు ఎక్కడికి పోయినా మామూలుగా ఓకే. ఈ నేను అడిగే క్వశ్చన్ అన్ని కింద కామెంట్స్ వస్తాయిగా మీకు. ప్రశాంత్ వస్తున్నారా? చాలా ఉంది నీ వేడికి వస్తున్నా ఉండు. ఓకే మాట్లాడారు ప్రశాంత్ కూడా. ఆ, వస్తున్నా. ఆ, నాది అయిపోయినాకే అక్క ఆ, వదిన అన్న వస్తున్నాయి. కానీ కింద కామెంట్స్ లో ఎక్కువగా నేను చూసిన కామెంట్ ఒకటి అడుగుతున్నా, అదే మిమ్మల్ని అడుగుతా డైరెక్ట్. వాళ్ళందరూ అడగాలనుకుంటున్నాను, డైరెక్ట్ అడుగుతా. ఎప్పుడు పోయినా ఎందుకురా జ్యోతి గారు సందీప్ గారికి పోతా ఉంటారు అని చెప్పి పెట్టారు.
రేపు నీకు పెళ్ళయ్యాక తెలుస్తుంది.
ఓ అయితే ఈయన మీద అనుమానమా?
ఆయన మీద అనుమానం కాదు, బిగ్ బాస్ హౌస్ లో ఇంతకీ ఎందుకు పంపించావు ఆయన్ని తొందరగా?
Thank you. వెళ్ళిపోండి. ఏంటిది? వద్దు, వద్దు. ఆన్సర్ అడిగితే చెబుతా. మన P P entertainments drama P P star. ఏంట్రా? ఓకే డైరెక్ట్ అడుగుతా, అందరు అడగాలని క్వశ్చన్లు అన్నీ అడిగేస్తా నేను. నువ్వు అక్కడ ముందు రాకన్నా. Okay first first okay P P star, I have three questions రా, అడిగేస్తా. ఒరే ఇంకా స్టార్ట్ అవ్వాలా? ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ రా, చాలా మంది అడగాలనుకున్నారు. ఫస్ట్ ఫస్ట్ ఏమండి? ఆ మాట్లాడతా అన్న. ఆ, ఓకే అన్న, ఇది ఇచ్చేస్తా అన్న. అన్న చెప్పేస్తాను, వెళ్ళే వెళ్ళే నాకు ఇచ్చింది అన్న ఇదంతా, అందుకే అడిగేస్తున్నా. సందీప్ గారు అసలు తర్వాత అడుగుతాం మిమ్మల్ని. ఓకే డన్. సరే ఒక నిమిషం అన్న, తర్వాత అడుగుతారా? వాళ్ళే అడుగుతారంట. ఓకే డన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొక రెండు ఉన్నాయి కాబట్టి చెప్పి ఇక్కడ క్లోజ్ చేస్తాను. అండ్ మూవీ టీం అందరికీ congrats and wish you all the best. Director గారు మీకు అండ్ ప్రొడ్యూసర్స్ గారు సార్ మీకు కూడా ఈ మూవీ మంచి విజయం వచ్చి సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా బిగ్ బాస్ టీం అంతా మీకు ఎప్పుడు సపోర్టివ్ గానే ఉంటుంది. ఈ సినిమా త్వరలో రిలీజ్ అవ్వి మంచి హిట్ కొట్టాలని కోరుకుంటున్నాను అండి. Done done master, thank you అక్క. నెక్స్ట్ వరకు ఇచ్చేయక్క.
Thank you బాబాయ్, thank you so much. చాలా స్టేజ్ మీద మంచి ఫన్ తీసుకొచ్చారు, thank you so much. అంటే నేను అక్క అయితే మీరు మినిమం బాబాయ్ అవ్వాలి మరి అప్పుడు. Thank you once again.